Sanath Nagar division Jack colony welfare association ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు రెండవ రోజు స్ట్రీట్ నెంబర్ 3లోని వైష్ణవి సన్ రైజ్ అపార్ట్మెంట్ లో బతుకమ్మ కమిటీ జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ పర్యవేక్షణలో వైష్ణవి సన్ రైజ్ అపార్ట్మెంట్ వీధి నెంబర్ 3 వాసులు సృజన శ్రీదేవి ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బతుకమ్మ committee general secretary S Annapurna మాట్లాడుతూ 21 సెప్టెంబర్ నుండి 29 సెప్టెంబర్ వరకు 9 రోజుల పాటు జక్ కాలనీలోని పలు అపార్ట్మెంట్లో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహిస్తామని, ప్రతిరోజు తీరొక్క పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి మహిళల ఆటపాటలతో బతుకమ్మ పండుగ జరుపుకుంటామన్నారు. అంతేకాకుండా బతుకమ్మలను అందంగా పేర్చిన వారికి మరియు తెలుగు సాంప్రదాయాలకు అనుగుణంగా దుస్తులు ధరించి బతుకమ్మ ఆటపాటల్లో పాల్గొన్న వారికి విజేతలను ప్రకటించి వారికి ఖరీదైన పట్టు చీరలు అందజేయడం జరుగుతుందన్నారు. కాబట్టి కాలనీలోని మహిళలందరూ పెద్ద ఎత్తున ప్రతిరోజు బతుకమ్మ పండుగ సంబరాల్లో పాల్గొనాలని అన్నపూర్ణ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షులు Mallu Prasad, federation general secretary Rajasekhar Chandu, Bathukamma committee అధ్యక్షులు Chintareddy Prabhakar Reddy, Bathukamma committee general secretary Annapurna Ananthareddy, coordinators Mallareddy, Soma Venkat, Renumanu Basha, colony association సభ్యులు, కాలనీవాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బతుకమ్మ చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోను పువ్వులు మెలమెల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే, పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మరాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట ఉడమినంత.
వైష్ణవి సన్ రైజ్ అపార్ట్మెంట్లో సృజన శ్రీదేవి గారి ఆధ్వర్యంలో మరి వర్షం పడ్డప్పటికీ కూడా ఎంతో వైభవంగా వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళందరూ ముందుకు వచ్చేసి చక్కటి ఏర్పాట్లతో బతుకమ్మ పండుగ ఆడుకోవడానికి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చేసి ఏర్పాటు చేసినందుకు వారికి అపార్ట్మెంట్ వాళ్ళ వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జెడ్ కాలనీ అంటేనే బతుకమ్మ పండుగ చాలా గ్రాండ్గా చేస్తాము. కాలనీ వాసులందరూ మహిళలందరూ ముందుకు వచ్చేసి ఎంతో వైభవంగా ఈ బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా విశేషంగా చెప్తున్నాము. ఎందుకంటే మొట్టమొదటిసారి జెడ్ కాలనీలో బతుకమ్మని ఇంట్రడ్యూస్ చేసింది ప్రెసిడెంట్ ప్రభానందరెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో మరి ఇంత చక్కగా మరి మహిళలందరూ ముందుకు వచ్చేసి ఈ పండుగను ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు. రోజు వైష్ణవ సన్ రైజ్ వాళ్ళు చాలా చక్కటి ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
వైష్ణవి సన్ రైజ్ అండి. మేము సుర్జన అండి నా పేరు. శ్రీదేవి నేను నా ఇద్దరు ఆధ్వర్యంలో ఇక్కడ చేస్తున్నామండి బతుకమ్మ సంబరాలు. వైష్ణవి సన్ రైజ్ అసోసియేషన్ కూడా మాకు సహకరించి వాళ్ళ ద్వారా కూడా మేము అన్నీ తీసుకొని సహకరించి వాళ్ళు మాకు అన్నీ ప్రొవైడ్ చేస్తే వర్షం వచ్చినా కూడా మేము ఇతిన్ 4:30 నుంచి చేసేసామండి ఇవన్నీ మొత్తము అందరికి అరేంజ్మెంట్. కాలనీ ఫెడరేషన్ తరపున కూడా మేము బతుకమ్మ సంబరాలను ప్రతి సంవత్సరం 12 సంవత్సరాల నుంచి మా పాల్గొంటుందండి వైష్ణవి సన్ రైజ్. మేము ప్రతి సంవత్సరం ఒక వన్ డే మేము ఇస్తున్నామండి బతుకమ్మ సంబరాలు. మేము పేరు పేరున వైష్ణవి సన్ రైజ్ లేడీస్కి మొత్తానికి అందరి.